Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చరిష్మా అనేది కూడా పెరిగిపోతుందా? మరి కూటమి సర్కారు పెంచుతుందా? అసలు దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం టూరు అధికార తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలకు వెన్నులో వణుకు పుట్టినట్టుగా పలు రకాలైనటువంటి వార్తలు అయితే సామాజిక మాధ్యమాల్లో వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులపైన కొంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా జగన్ అంటే మీరు ఎంతగా భయపడుతున్నారో అర్థమవుతుంది. నాలుగేళ్ల తర్వాత జరిగిన ఎన్నికల గురించి ఇప్పటి నుంచి ఆందోళన చెందుతున్నట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. మరి బంగారపాలెంలో మామిడి రైతులు సమస్యలను ఏమిటి? అయితే కూటమి ప్రభుత్వం శ్రద్ధ దీని మీద ఉందా? ఎంతసేపు జగన్ మామిడి మార్కెట్ యార్డుకు వెళ్తున్నారే, ఈ సమస్య ప్రజల్లోకి బాగా వెళ్తుంటే అన్న గొడవ తప్ప రైతులను ఆదుకోవడం ద్వారానే వారికి మేలు చేయాలన్న ఉద్దేశం ఎందుకు కనిపించడం లేదు అనేది కూడా వినిపిస్తుంది. పైగా జగన్ టూర్ను ఎలా విఫలం చేయాలన్న ఆలోచనలో చంద్రబాబు ప్రభుత్వం ఇక్కడ సెల్ఫ్ గోల్ వేసుకుంటుందా? అలాగే జగన్ మామిడి రైతుల పరామర్శనకు వెళ్ళడం వల్ల కూడా ప్రభుత్వం కొంతైనా కదిలి వారికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని కూడా ప్రకటించిన తప్పులేదు. ఇది జగన్ వల్లే అయిందని రైతులు అనుకునే పరిస్థితి కూడా కూటమి నేతలు స్వయంగానే ఇక్కడ జగన్కి మైలేజ్ ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తోతాపూరి మామిడి కొనుగోళ్లు సరిగా లేక ధరలు దారుణంగా పడిపోయినటువంటి రెండు నెలలకే రైతులు నానా బాధలు పడుతున్నారని మామిడి రైతుల్లో అంటే పంటల్లో రైతులు రోజుల కొద్దీ ఫ్యాక్టరీల వద్ద పడిగాపులు కాస్తున్న విషయం కూడా చిత్తూరు జిల్లా కూటమి నేతలు ఎవరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేదా? అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదా? ఒకవేళ సమాచారం కనుక ఇచ్చినట్లయితే ప్రభుత్వం పట్టించుకోలేదా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి ప్రశ్న. అయితే కిలో మామిడి ధర చివరికి రెండు రూపాయలు పడిపోయి కూలీ అలాగే రవాణా ఖర్చులు సైతం గిట్టుబాటు కాక పలువురు రైతులు మామిడి పళ్ళను రోడ్లపైన కూడా పారవేసిన సంగతి మనం చూసాం. నిజం కాదనేది కూడా ప్రజలు ఎవరైనా నిజంగా ఇటువంటి పరిస్థితి ఎక్కడ జరిగిందో దాన్ని మీరు ఆ ప్రాంతం కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేదో జగన్ టూర్లో కావాలని పోసినట్టుగా మంత్రులు, తెలుగుదేశం మీడియా ఒక రకంగా చెప్పుకొచ్చింది. ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మీరు ఆ చుట్టుపక్కల ఎక్కడైతే రోడ్లలో పోసారో అటువంటి రైతులు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక టీడీపీ మీడియా అయితే మరీ నీచంగా రాసినట్టుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దండుపాలెం బ్యాచ్ అని జగన్ నాటకం అంటూ కూడా శీర్షికలు పెట్టి రైతులను అవమానిస్తున్నట్టుగా తమ అక్కసును తీర్చుకున్నట్టుగా కూడా మద్దతు అంటే జగన్కు మద్దతు కానీ తమ బాధను కానీ చెప్పుకోవడానికి కానీ రైతులు వస్తే ఇలా తప్పుడు కథనాలు రాయడం ఘోరం అంటూ కూడా కొన్ని సామాజిక మాధ్యమాల్లో, ముఖ్యంగా సాక్షి లాంటి పత్రికల్లో కావచ్చు, ఛానల్లో కావచ్చు, ఇటువంటి కథనాలు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని గారు రాయడం కూడా జరిగింది. అలాగే టమాటాలు, ఇతర ఉత్పత్తులు సరిగా ధర లేకపోవడం, రైతులు పలు ఇబ్బందుల్లో సందర్భాలు కూడా ఇబ్బందులు పడి కింద పారబోసిన సందర్భాలు కూడా తెలియజేశారు. ఇటువంటి ఘటనలు ఎన్నో జరగలేదా అన్నవారు. అయితే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇబ్బందులు పడ్డారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే టూర్ ప్రకటనకు వచ్చినటువంటి నుంచి పోలీసుల ద్వారా ఎన్నో అడ్డంకులు సృష్టించాలని ప్రభుత్వం తలపెట్టింది, అన్ని ఆంక్షలు పెట్టింది. ఎక్కడైనా ఇంత ముందే రావాలని చెబుతారా? ఒకవేళ స్థలాభావం అంటే సమయాభావం ఉంటే దాన్ని దృష్టికి ఉంచుకొని వైసీపీ నేతలు మాట్లాడి తగు ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఐదు వందల మంది మాత్రమే రావాలని, ఐదుగురితో మాట్లాడాలని, రైతులు ఆటోలలో ఎక్కించుకోకూడదని, మోటారు బైకులు పెట్రోల్ పోయిరాదని, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆంక్షలు పెట్టి రాష్ట్రం వ్యాప్తంగా జగన్ టూర్ను ఒక క్యూరియాసిటీ పెంచారు. అయితే జగన్ బంగారుపాళ్యం వచ్చిన రోజున మూడు జిల్లాలు ఎస్పీలు, పెద్ద సంఖ్యలో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ సుమారు రెండు వేల మందిని నియమించారట. వీరి జనాన్ని ఇక్కడ రెగ్యులేట్ చేయడానికి కాకుండా ప్రజలు అటువైపు రాకుండా చేయడం కోసం నానా పాట్లు పడ్డారని, బంగారుపాళ్యం చుట్టారా ఇక్కడ పాతిక చెక్ పోస్టులు పెట్టారని తెలుస్తున్నట్టుగా వార్తలు అయితే వినిపించాయి. అయితే జగన్ ప్రభుత్వం చంద్రబాబు టూర్లలో ఇలా ఎప్పుడైనా చూశారా అన్నట్టుగా కూడా అనపర్తి వద్ద భద్రతా కారణాల రీత్యా చంద్రబాబును అడ్డుకోలేకపోతే మద్దతుదారులు వెంటనే ఇక్కడ వెంటబెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళారే, అప్పుడు పోలీసులు ఆయనకు సెక్యూరిటీ ఇచ్చారే తప్ప ఆపలేదు కదా అంటూ కూడా చెప్పుకొచ్చారు. మరి చంద్రబాబు అప్పట్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించినా పోలీసులు ఇలా అడ్డంకులు సృష్టించలేదు. చివరికి కందుకూరు వద్ద ఇరుకు రోడ్లలో సభలు పెట్టిన ఫలితంగా తొక్కిసలాట జరిగి ఎనిమిది మంది మరణించిన చంద్రబాబు పైన పోలీసులు కేసు పెట్టలేదు. అదే జగన్ సత్తెనపల్లి సమీపంలో రెంటపాళ్లకు వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి కారు కింద నలిగి గాయ అంటే గాయపడి మరణిస్తే డ్రైవర్తో పాటుగా జగన్ ఇతర ప్రయాణికులపైన కూడా కేసులు పెట్టి సరికొత్త ట్రెండ్ను సృష్టించిన ఘనత కూటమి సర్కార్దంటూ కూడా నేను చెప్పడం జరిగింది. ఎక్కడ సభలో పెట్టినా ఎక్కడ సభ పెట్టినా చంద్రబాబు ఈ ఘటనను ప్రస్తావించడం జగన్ మానవత్వం లేదని, ప్రమాదం జరిగిన కారు ఆపలేదని అన్యాయంగా ఆరోపిస్తున్నారంటూ కూడా అదే తన పుష్కరాల సమయంలో తొక్కిసలాట జరిగి ఇరవై తొమ్మిది మంది మరణిస్తే ఏమన్నారో మర్చిపోయారా? ప్రమాదాలు జరగవా? జగన్నాథ రథోత్సవంలో రోడ్డు యాక్సిడెంట్లు జరగడం లేదా అంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయం అంటే మాట్లాడిన విషయం మాత్రం మానవత్వంతో కూడిందని జనం అనుకోవాలా? ఇలా ప్రతిదానికి డబుల్ టాక్ చేయడం వల్ల కూడా అంత సీనియర్ నేత అయిన చంద్రబాబుకు ఏం విలువ పెరుగుతుందో తెలియదు అంటూ కూడా కొమ్మినేని చెప్పడం జరిగింది. బంగారపాలెం వద్ద కొన్ని చోట్ల అవసరమైన లేకపోయినా పోలీసులను లాఠీలను ఇక్కడ జులిపించడంతో మరి కొంతమంది గాయపడ్డారని, వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒకరు తలకు గాయమైతే అతన్ని పరామర్శించేందుకు కూడా జగన్ కారు దిగడానికి పోలీసులు అయితే ఇక్కడ అంగీకరించలేదని కూడా చెప్పుకొచ్చారు. కర్ణాటకలో కిలో పదహారు రూపాయలు కేంద్రం మామిడి పంటను కొనుగోలు చేస్తుంటే ఏపీలో ఎందుకు చేయడం లేదు? కూటమి నేతలు ప్రశ్నించాలి కదా, ఎందుకంటే కూటమిలో పొత్తుగానే కేంద్రం ఉంది కాబట్టి ప్రశ్నించాలి కదా అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలా చేయడం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్న కిలోకి నాలుగు సబ్సిడీలు కేంద్రం భరించాలని అడిగారట. చంద్రబాబు సొంత జిల్లాలోనే ఈ పరిస్థితి ఉంటే మిగిలిన ప్రాంతాల్లో రైతుల గురించి వేరే చెప్పనవసరం లేదని కూడా కొమ్మినేని గారు చెప్పడం జరిగింది. అయితే జగన్ గుంటూరు మార్కెట్ యార్డుకు వెళ్ళి మిర్చి రైతులు పరామర్శిస్తే తప్ప వారికి సాయం చేయాలని ఇక్కడ కూటమి సర్కారు కేంద్రాన్ని కోరడానికి అంతగా చొరవ చూపలేదని, ఇక్కడ పొదిలి వద్ద పొగాకు రైతులను కష్టాలను ఇక్కడ తెలుసుకోవడానికి జగన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న అప్పుడప్పుడు కానీ వారికి వెళ్ళి పరామర్శించిన తర్వాతే వాళ్ళకి సహాయం చేయాలని ముందుకు రాలేదనేసి కూడా చెప్పడం జరిగింది. అంటే ఏమిటి దీని అర్థం అంటూ కూడా కొమ్మినేని తన వ్యాసంలో రాసుకొచ్చారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నేత యాక్టివ్గా ఉంటే అది ప్రజలకు మేలు చేస్తుంది కదా, ఇదే కదా ప్రజాస్వామ్యం అంటూ కూడా చెప్పుకొచ్చారు ఆయన. ఎమ్మెల్యేలు పెద్ద సంఖ్యలో లేకపోయినా తన వెంట జనం ఉన్నారని జగన్ పదే పదే రుజువు చేస్తున్న తీరు సహజంగానే చంద్రబాబు బృందానికి కలవరం కలిగిస్తుందనేసి కూడా చెప్పుకొస్తున్నారు. అయితే వాస్తవానికి అక్కడ అంత జనం లేదు, ఎవరున్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు జనం ఉన్నట్టుగా అక్కడ క్రియేట్ చేస్తున్నారని కూడా అంటున్నారు కొంతమంది. అందుకే జగన్ వద్దకు జనం రాకుండా అడ్డుకోవాలని ప్రభుత్వం యత్నిస్తున్నటువంటి సమయంలో ప్రజాస్వామ్యంలోని ఇక్కడ అణిచివేసేటువంటి విధానం వల్లనే ఇటువంటి దానివల్ల ఉపయోగం ఉండదనేసి కూడా అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నట్టుగా కూడా కొమ్మినేని చెప్పడం జరిగింది. బంతిని ఎంత వేగంగా నేలకేసి కొడితే అంత వేగంగా అది పైకి లేస్తుందనే సంగతి మరోసారి ఇక్కడ మనకు స్పష్టమవుతుందన్నట్టుగా కూడా కొమ్మినేని చెప్పడం జరిగింది. అయితే పోలీసులు మెయిన్ రోడ్డు పైన ప్రజలను అడ్డుకోవడానికి యత్నిస్తుంటే అనేక మంది కొండలు గుట్టలు దాటుకుంటూ అడవులు గుండా ఇక్కడ తరలి రా అంటే తరలి రావడం కనిపించిందని చెప్పుకొచ్చారు ఆయన. కొందరు యువకులు మోటార్ సైకిల్ పైన చిన్న చిన్న డొంకల ద్వారా తరలి వచ్చిన తీరును కూడా, దానికి సంబంధించినటువంటి వీడియోలను కూడా అందరినీ ఆకర్షించాయని, జగన్ ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అదే తీరుగా ఉందని, ఇంత జనాభిమానం ఉన్నటువంటి నేత గత ఎన్నికల్లో ఎలా ఓడిపోయారో అర్థం కావడం లేదనేసి కూడా ఒక సందేహాన్ని ఇక్కడ కొమ్మినేని లేవనెత్తారు. పలువురు భావన అంటూ కూడా చెప్పుకొచ్చారు. అందుకే కూటమి సర్కారు సూపర్ సిక్స్తో పాటు ఈవీఎంలు, ఓట్ల మాయాజాలం వంటి చేశాయని కూడా అనుమానాలు వ్యక్తం అంటే వ్యాప్తిలోకి వచ్చాయని కూడా కొమ్మినేని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వంలో కదలిక తీసుకురావడానికి జగన్ యాత్రను మొదలు అంటే మొదలు పెట్టడం ఇక్కడ ఉపయోగపడడం కొంత హర్షణీయంగా ఉందనేసి కూడా చెప్పడం జరిగింది. ఆయన ప్రభావంతో ఆయా వర్గాల్లో ప్రజలకు, ముఖ్యంగా రైతులకు కొంతైనా మేలు జరగడం కొంత ఆహ్వానించదగ్గటువంటి పరిణామంగా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వానికి thanks చెప్పాలి. జగన్ టూర్లకు ఏదో విధంగా అంతరాయం కల్పించేటువంటి ఆయనకు జనంలో ఉన్నటువంటి క్రేజ్ను అందరికీ తెలిసేలా చూసేందుకు ప్రజాకర్షను ప్రభుత్వానికి రోజు రోజుకి మరింత పెంచే విధంగా ఉందనేసి జగన్మోహన్ రెడ్డి టూరు కూటమి నేతల్లో వణుకు పుడుతుందనేసి కూడా కొమ్మినేని చెప్పడం జరిగింది. ఏదేమైనా కొమ్మినేని గారు చెప్పినటువంటి ఈ సమాచారం వాస్తవాలు అవాస్తవాలు ఇప్పటి వరకు మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.